డెక్కన్ హోటల్ కూల్చివేతలపై దగ్గుబాటి ఫ్యామిలీకి షాక్ ఇచ్చిన నాంపల్లి కోర్టు సినీ నటులు వెంకటేష్ తో పాటు daggubati suresh babu, Rana, అభిరాములపై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. సివిల్ కోర్టులో ఈ కేసు నడుస్తుండగా ఎలాంటి చర్యలు తీసుకోవద్దన్న హైకోర్టు ఆదేశాలు బేఖాతరు చేస్తూ దక్కన్ కిచెన్ హోటల్ను కూల్చివేసిన కారణంగా వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పింది. వీరిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి సమగ్ర విచారణ జరపాలని ఫిలింనగర్ పోలీసులకు చెప్పింది. దీంతో పోలీసులు వెంకటేష్, నిర్మాత సురేష్ బాబు, హీరో Rana, హీరో అభిరామ్ పై నిన్న 448, 452, 458, 120B సెక్షన్లపై కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. నందకుమార్ అనే వ్యక్తికి చెందిన డెక్కన్ కిచెన్ హోటల్ అంశంలో దగ్గుబాటి కుటుంబంతో స్థలం వివాదం చెలరేగింది. దీంతో నందకుమార్ సిటీ సివిల్ కోర్టులో కేసు వేశారు. దీనిపై కోర్టు విచారణ చేపట్టింది. కోర్టు విచారణ పూర్తయ్యే వరకు ఈ హోటల్ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకూడదని హైకోర్టు కూడా చెప్పింది. కానీ 2022 నవంబర్లో జిహెచ్ఎంసీ సిబ్బంది బౌన్సర్లతో కలిసి దగ్గుబాటి ఫ్యామిలీ హోటల్ను పాక్షికంగా ధ్వంసం చేశారు. దాని తర్వాత 2024లో మళ్లీ హోటల్ను దగ్గుబాటి కుటుంబం పూర్తిగా కూల్చివేసింది. దీంతో మళ్లీ నందకుమార్ వీరిపై కేసు నమోదు చేయాలని కోరుతూ నాంపల్లి కోర్టుకు వెళ్లారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన హీరో వెంకటేష్, సురేష్ బాబు, Rana, అభిరామ్లు తనకు చేసిన అన్యాయంపై కోర్టులో నందకుమార్ దాదాపు 3 ఏళ్లుగా పోరాడుతున్నారు.